రేపు జరగబోయే నల్గొండ పార్లమెంటు నియోజకవర్గ ఎంపీ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి గారి గెలుపు కొరకు మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రేపు సాయంత్రం 5 గంటలకు మిర్యాలగూడలో బస్సు యాత్రని రోడ్ షో నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి నియోజకవర్గ ప్రజలందరూ తండోపతండాలుగా రావాలని మన మాజీ ముఖ్యమంత్రి గారి రోడ్ షోను అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని మా మాజీ ఎమ్మెల్యే భాస్కర్రావు గారి ఆధ్వర్యంలో రేపు 25,000 మంది జనాభాతోటి రోడ్ షో కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ చేసిన కార్యక్రమాలు అయితేనేమి, ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడి 4 నెలలు పూర్తిగా వస్తున్నా కూడా ఇంతవరకు ప్రజలకు వారు ఇచ్చిన 6 హామీలు ఒక్కటి కూడా అమలు కాకపోవడం, ఒక బస్సు మాత్రమే ఫ్రీ ఇచ్చి మిగతా హామీలన్నీ ఎక్కడిదక్కడనే నిర్వీర్యం చేయడం జరిగింది. ప్రజలు దీని మీద విపరీతమైన తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. వీళ్ళు పంట పొలాలకు నీళ్ళు అందకపోవడం, పంటలన్నీ ఎండిపోవడం, రైతులకు రైతు బంధు సకాలంలో ఇవ్వకపోవడం, రైతు బీమా కూడా ఇప్పటివరకు దాని మీద పేరు ఎత్తకపోవడం, పింఛన్ని 2 నుంచి 4 వేలు చేస్తా అన్న పింఛన్ కూడా ఇవ్వకపోవడం, డిసెంబర్ 9నే రైతు రుణమాఫీ 2 లక్షలు ఇస్తా అన్న 2 లక్షలు కూడా మాఫీ చేయకపోవడం, ఇదంతా రైతుల్లో తీవ్రమైన ఆగ్రహానికి జనం ఉన్నారు. ఇంతటి దుర్మార్గమైన పరిపాలన గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు జరిగిన కార్యక్రమాలే మళ్ళీ ఈరోజు తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వ పార్టీ మళ్ళీ అదే పందాన్ని ఎంచుకొని అదే పనిని కొనసాగిస్తూ ఉన్నది. వాళ్లకు రైతులు బాగుపడడం ఇష్టం లేదు, వారికి కూలీలు బాగుపడడం ఇష్టం లేదు, వాళ్ళకు ప్రజానికం మంచి జరగాలనే సోయి లేదు. వాళ్ళకు మంచి కార్యక్రమాలు చేస్తే జనం ఎక్కడ అభివృద్ధి అయి మమ్మల్ని ఎక్కడ మళ్ళీ వెనక్కి పంపిస్తారు అనే బాగా భయంతో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. కానీ ఇట్లాంటి నియంకృతమైన పరిపాలన ఎప్పుడూ నిలవలేదు, నిలవదు కూడా. ఎందుకంటే చంద్రశేఖరరావు తెలంగాణ రాష్ట్రాన్ని చావుకి దగ్గరకు పోయి కూడా సాధించి 10 సంవత్సరాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని కులాలను సముచితంగా సమాన న్యాయం చేసి అందరికీ సౌకర్యాలు కల్పించి అందరికీ పథకాలను చేరవేసి కుల కులానికి అన్ని కులాల వారికి అన్ని రంగాల పథకాలను ఏర్పాటు చేసి చేనేత కార్మికులకైతే ఏమి, మృతికారులకైతే ఏమి, గొల్ల కుర్మలకైతే ఏంది, ఎస్సీలకైతే ఏంది, రైతు దళిత బీమా కార్యక్రమం పెట్టి 10 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం దేశంలోనే ఎక్కడ జరగలేదు. అది తెలంగాణ మా రాష్ట్రంలో మాత్రమే జరిగింది. ఈ రకంగా అన్ని కులాల వారికి సమానత న్యాయం చేసి పరిపాలన చేయడం జరిగింది. ఈరోజు ఏ ఒక్క కులాన్ని కానీ ఏ ఒక్క వర్గాన్ని కానీ ఇప్పుడున్న ప్రభుత్వం పట్టించుకున్న పాపం లేదు. తీరా లాస్ట్కు రైతుల గోస కూడా తీసుకుంటూ ఉన్నారు. వారికి నీరిచ్చే కార్యక్రమం సాగర్లో ఉన్న నీళ్ళు తీసుకోకపోవడం, అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు మన ప్రపంచంలో అతిపెద్ద ప్రాజెక్ట్ అయితే వాటిని 2 పిల్లర్లు కుంగగానే ఓ అదేదో కాళేశ్వరం కొట్టుకుపోయినట్టు ప్రచారం చేసి నీళ్ళు ఇవ్వకపోవడం, అక్కడ పంట పొలాన్ని ఎండగొట్టడం, ఇక్కడ సాగర్ కాలువ కింద కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉన్న ఇక్కడ కూడా ఎండబెట్టడం జరిగింది. కావున మిల్లింగ్ కూడా పంట లేకున్నా ఈసారి మిల్లర్స్ కూడా 2000 రూపాయలు మాత్రమే ధర పలకడం జరిగింది. అదే మన కేసీఆర్ ప్రభుత్వంలో 2700 నుంచి 2900 ధర పలికిన రేటు ఈరోజు 15% 20% ఉన్న ధాన్యాన్ని కూడా 2000 కొనకపోవడం కూడా ఇది శోచనీయం. ఇది రైతులకు కూడా ఆగ్రహానికి గురైనది ఇది. కాబట్టి రేపు మిర్యాలగూడలో జరగబోయే మన కేసీఆర్ గారి రోడ్ షో కార్యక్రమాన్ని మా మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయగలరని కోరుతూ, అదేవిధంగా రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మే 13వ తారీఖున జరిగే ఎంపీ ఎలక్షన్లలో మన కంచర్ల కృష్ణారెడ్డి గారికి కారు గుర్తు మీద ఓటేసి మన జిల్లాలోనే అత్యధిక మెజార్టీతోటి కంచర్ల కృష్ణారెడ్డి గారిని కారు గుర్తు మీద మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తారని ఆశిస్తూ మన నల్గొండ ప్రజానికానికి అందరికీ మరొకసారి మన కారు గుర్తుకు ఓటేసి గెలిపించగలరని మనస్ఫూర్తిగా అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.